Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో మరో ఎన్నికల సమరం, జగన్ వర్సెస్ కూటమి సమర్థతకు పరీక్ష. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో పట్టభద్రుల నియోజకవర్గాలలో కూటమి గెలిచింది. టీచర్ల నియోజకవర్గంలో ఫలితం భిన్నంగా వచ్చింది. ఈ ఎన్నికలకు వైసీపీ దూరంగా ఉంది. ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలలో 5 స్థానాలు కూటమికి దక్కనున్నాయి. ఇక త్వరలోనే మరో ఎన్నికల సమరానికి కసరత్తు జరుగుతోంది. ఈ ఎన్నికలు ఇటు కూటమి అటు జగన్ సమర్థతకు పరీక్షగా నిలవనున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తవుతోంది. తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో గ్రాడ్యుయేట్స్ 2 నియోజకవర్గాలలో కూటమి విజయం సాధించింది. ఇక త్వరలోనే మున్సిపల్ ఎన్నికల దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. మంత్రి నారాయణ మున్సిపల్ ఎన్నికలపైన కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని మున్సిపాలిటీల పరిధిలో ఉన్న కోర్టు లిటిగేషన్లను పరిష్కరించి జూన్లో ఎన్నికలకు వెళతామని నారాయణ తెలిపారు. రాష్ట్రంలోని 21 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగాల్సి ఉందన్నారు. కోర్టు కేసులు పరిష్కారమయ్యాక స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు, రాజకీయ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. అమరావతి రాజధాని నిర్మాణానికి 64,000 కోట్లతో టెండర్లు పిలిచామని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల పనులు ఆలస్యమయ్యాయని, కోడ్ ముగిసినందున ఈ నెల 12, 15 తేదీల మధ్య పనులు వేగవంతం చేస్తామన్నారు. 3 ఏళ్లలో ప్రపంచంలోనే టాప్ రాజధానిగా అమరావతిని నిర్మిస్తామని చెప్పారు. ఏప్రిల్ 1 నుంచి మున్సిపాలిటీలలో వసూలు చేసే పన్నుల సొమ్మును ఆయా మున్సిపాలిటీలలో అవసరాలకే వినియోగించుకోవచ్చునని అన్నారు. ప్రజాప్రతినిధులతో సమీక్షించి గోదావరి పుష్కరాలకు ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం మళ్లీ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ల ఏర్పాటుకు శ్రీకారం చుడుతోందన్నారు. నెల్లూరు, కాకినాడ, రాజమండ్రి మధ్య స్థల పరిశీలన కూడా పూర్తయిందని, రాయలసీమలోనూ 2 ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలలో 5 స్థానాలు కూటమికే దక్కనున్నాయి. రాజ్యసభ, ఎమ్మెల్సీ స్థానాలు 2029 వరకు కూటమి ఖాతాలోనే జమ కానున్నాయి. ఇక మున్సిపల్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఏడాది జరగాల్సి ఉంది. ఇక ఇప్పుడు ఎన్నికలు జరగాల్సిన 21 మున్సిపాలిటీలలో జూన్ నెలలో నిర్వహించేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో 11 సీట్లకే పరిమితమైన వైసీపీ ఈ ఎన్నికలలో తమ బలం నిరూపించుకునేందుకు సిద్ధమవుతోంది. కూటమి పార్టీలు ఈ ఎన్నికలలో గెలవటం ద్వారా మరింత పట్టు బిగించాలని భావిస్తోంది.